నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు కేంద్రం వన్ నేషన్ వన్ ఎలక్షన్ జపం చేస్తుంది. ఇప్పటికే కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపిన తర్వాత పెద్ద ఎత్తున ఇవాళ దేశం బాగుపడాలని, దేశంలో అనేక కార్యక్రమాలు ప్రజలందరికీ అందాలని, మరోవైపు ఖచ్చితంగా కూడా ఏదో ఒక ఎన్నిక ఉండటం వల్ల సంక్షేమ కార్యక్రమాలకు కూడా ఇబ్బంది కలుగుతుందని మోదీ ఒక పెద్ద ఆలోచన అంటూ కూడా బీజేపీ పార్టీ చెప్తున్నటువంటి నేపథ్యంలో దాని వెనకాల రాజకీయ ఉద్దేశం ఉంది, అనేక ప్రాంతీయ పార్టీలకు కూడా ముప్పు వాటిల్లుతుంది అని చెప్పే ప్రయత్నం చాలామంది పరిశీలకులు చేస్తున్నారు. వాస్తవానికి కేంద్రంలో మోదీ ప్రభుత్వం వాస్తవానికి కూడా ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం మరో సంచలనం అని చెప్పాలి. దేశవ్యాప్తంగా ఒకే ఎన్నిక నిర్వహించేందుకు రంగం సిద్ధం చేసుకుంటోంది బీజేపీ. ఒకే దేశం ఒకే ఎన్నిక అనే నినాదంతో బీజేపీ మొదటి నుంచి ముందుకెళ్తున్నటువంటి సంగతి కూడా గత కొంతకాలంగా చర్చనీయాంశంగా ఉన్నది. అయితే గత పది సంవత్సరాల్లో కూడా ఈ జమిలీ ఎన్నికల అంశాన్ని తెర మీద తీసుకొచ్చి మోదీ ప్రభుత్వం వెనక్కి తగ్గింది. కానీ ఇప్పుడు మాత్రం వంద అడుగుల ముందుకు వేసి కొంత దూసుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది మోదీ ప్రభుత్వం విషయంలో. మరి ఎందుకు ఇవాళ వన్ నేషన్ వన్ ఎలక్షన్ని ప్రధానంగా ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం వచ్చింది అనే చర్చ బలంగా జరుగుతోంది. మరి ఇప్పుడు ఏ క్షణమైనా జమిలీ ఎన్నికలు నిర్వహించేందుకు రంగం సిద్ధం చేసుకుంటోంది బీజేపీ. ఈసారి కేంద్రంలో మోదీ ప్రభుత్వానికి సరిగ్గా సీటు రాలేదు. నితీష్ కుమార్ అలాగే నారా Chandrababu నాయుడు సపోర్ట్ లేకపోతే అసలు మోదీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి కూడా వచ్చేది కాదు. మరి Chandrababu అలాగే నితీష్ కుమార్ కారణంగానే దేశంలో మూడోసారి ప్రభుత్వం ఏర్పాటైందని కూడా అందరికీ తెలిసినటువంటి వాస్తవం. అయితే ఎప్పట్లాగా మళ్ళీ ఎన్నికలు జరిగితే ఖచ్చితంగా బీజేపీ దారుణంగా ఓడిపోవడం గ్యారంటీ అని అంటున్నాయి చాలా వరకు బీజేపీ నేతలు చేయించినటువంటి సర్వేల ప్రకారం. అందుకే రెండు వేల ఇరవై తొమ్మిది కంటే ముందే జమిలీ ఎన్నికలు నిర్వహించేందుకు పక్కా ప్లాన్ చేస్తోంది మోదీ ప్రభుత్వం. ప్రాథమిక సమాచారం ప్రకారం రెండు వేల ఇరవై ఆరు వరకు జమిలీ ఎన్నికలు రానున్నట్లుగా ఇప్పటికే సమాచారం అందుతోంది. అయితే ఈ జమిలీ ఎన్నికలు నిర్వహిస్తే ప్రాంతీయ పార్టీల మనుగడ మాత్రం ఖచ్చితంగా ప్రశ్నార్థకం అవడం ఖాయం, కనుమరుగవడం కూడా గ్యారంటీ అంటున్నారు చాలామంది రాజకీయ విశ్లేషకులు. జమిలీ ఎన్నికలు నిర్వహించడం వల్ల భారత రాష్ట్ర సమితి, వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం పార్టీ, తృణమూల్ Congress, తమిళనాడులోని డిఎంకే, అలాగే అన్నా డిఎంకే, జేడీయూ, ఎన్సీపీ ఇలా చెప్పుకుంటూ పోతే చేంతాడంత లిస్ట్ అవుతుంది ప్రాంతీయ పార్టీలు దేశంలో. ఇవన్నీ కూడా కనుమరుగయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే ఎందుకు కనుమరుగవుతాయంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలన్నీ కూడా కనుమరుగు కావడం ఖాయమని ఎందుకు అంటున్నాం అంటే ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు నిర్వహిస్తే దేశవ్యాప్తంగా జాతీయ పార్టీల హాట్ టాపిక్ అవుతుందని, దానివల్ల ప్రాంతీయ పార్టీలకు నష్టం జరుగుతుందనే అభిప్రాయం ఇవాళ చాలామంది వ్యక్తం చేస్తున్నారు. అలాగే రాష్ట్రాల సమస్యలు కూడా పక్కదారి పట్టి తెరపైకి రాకుండా కేవలం జాతీయ సమస్యలు జాతీయ ఎజెండానే తెర మీదకి వస్తాయని, ఆ పార్టీల ఎజెండానే తెర మీదకి వస్తాయి కాబట్టి జమిలీ ఎన్నికల వల్ల ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీలకే కాకుండా రాష్ట్రాలకు కూడా నష్టమే అంటున్నారు చాలామంది పరిశీలకులు.
వాస్తవానికి మొన్నటికి మనం ఎగ్జాంపుల్ చూసుకుంటే తెలంగాణ ఎన్నికల విషయం తీసుకుంటే తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్ ఎన్నికలకి మూడు మారిపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ వర్సెస్ Congress గా కొట్లాట జరిగితే కొన్ని దగ్గరలో బీజేపీతో కలిసి ట్రయాంగిల్ ఫైట్ అయింది. కానీ వాస్తవానికి పార్లమెంట్ ఎన్నికలు తీసుకుంటే కేవలం Congress వర్సెస్ బీజేపీగానే పోరు సాగింది. బీఆర్ఎస్ పార్టీ గ్రౌండ్లో నుంచి అవుట్ అయిపోయింది. అంటే ఖచ్చితంగా ఇవాళ జాతీయ పార్టీల మధ్య ఎన్నికలు జరిగింది. అందుకనే మోదీ హవా, జాతీయ పార్టీలకు సంబంధించినటువంటి హవా ఉంటే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో నెట్టుకు రాగలచ్చు అనే ఒక అంచనాతోటి బీజేపీ ఉంది. సో ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో రాబోయే ఒక వన్ నేషన్ వన్ ఎలక్షన్స్లో ప్రాంతీయ పార్టీలకి చెక్ చెప్పేందుకే మోదీ ఒక పెద్ద గేమ్ ప్లాన్ వేసినట్టుగా స్పష్టంగా చాలామంది చెప్తున్నారు. మీరు కూడా నిజంగానే మోదీ ప్లాన్ ఇదేనా అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.